మహబూబ్నగర్ జిల్లా బాలనగర్ మండల తహసీల్దార్ కార్యాలయంలో వెంకట్ రెడ్డి ఆదివారం సెలవు రోజు అయిన తలుపులు వేసుకుని రికార్డు పనులు చేస్తుండటంతో విషయానికి తెలుసుకున్న స్థానిక జడ్జర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని ఆర్ఐపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ జిల్లా కలెక్టర్ సమాచారం ఇచ్చి వెంటనే సస్పెండ్ చేయాలంటూ తెలిపారు

అమ్మ రామలేసే డిటైల్ అయితే నీ గ్రాఫ్ అధికారం ఉండేకడా కాలిందా సరే నీకు గ్రాఫ్ తెరుకో ఇక్కడ తెరురా నేను మార్కెటింగ్ లో అస్సలు ఇదె కరురా నుండి ఇక్కడ నుండి ఇక్కడికి ఏమైంది ఇది హే ఇరకో కమషల్ పడుతాన కల్పులు తీసుకొని లోపల పని చేస్తున్నారు సంనే నా పని చేసుకో మనర్ చెప్పిండు ఓవర్ చెప్పిండు జాయింట్ కలెక్టర్ గా ట్రైయ్ करके చెప్పిండు కొట్టు జాయింట్ కలెక్టెర్ ఫోన్ కొట్టు కొట్టు జాయింట్ కలెక్టెర్ కి ఇదే నికు బుత్తుందా ఏం పని చేస్తున్నావు దా నీకు థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రికార్డు రాపిస్తున్నా సరే ఎట్లా వచ్చిందో నేను ఆగు అన్ని తెలుసుకున్నా పంచనామా చూడు పంచనామాలు అంతా అప్లికేషన్లు అంట ಏನ್ ಈ ಸರ್ವೆ ನಂಬರ್ ಜೋಡಿವಿ એમ ರಸ್ತೆನ ಪಂಚನಾಮ 96 ಸರ್ವೆ ಸರ್ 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 ನನ್ನ ವಿವಕ್ಷಲೂ ನಾನು ಈ ಜೋಡಿ ಇದೆಲ್ಲ ಗೌರ್ನರ್ ಇರೋದು ಅದೇ ಇತ್ತು ಸರ್ ಅಲ್ಲಿ ಇತ್ತು ನಾವು ಅದಕ್ಕೆ ಆಸ್ತೆ ನಾನು ಹೇಳಿದ್ವಿ थर्ड ಪಾರ್ಟಿ ನೇಕೆ डिस्कस ಆ ಎಲ್ಲ ಒಡಿಗೆ ಆ ಬಾಗಿ ರಾಯನಿಗೆ ನಾನು ಸಪೋರ್ಟಿಂಗ್ ఎట్లా తీసుకో థర్డ్ పర్సన్ నీకొకటి చెప్తున్నా సార్ సార్ రాసి ట్రై చేస్తున్నా సార్ ఇక్కడే ఇచ్చినారా ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నా థర్డ్ తీసుకురామని చెప్పినారా ఇక్కడ హలో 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 మీరు థర్డ్ తీసుకొచ్చి రాపించుకోవచ్చా కేసీ గారు మీరు థర్డ్ పర్సన్ ఆరే తెచ్చుకొని రాపిచ్చుకోవచ్చా హలో కలెక్టర్ గారు జీసీ గారు లైన్ ఉండండి కలెక్టర్ గారు హలో నేను ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నాను మా బాలనగర్లో ఇక్కడ ఆరే ఉన్నాడు తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీ నేను తీసుకొచ్చి పంచనామాలు రాపిస్తున్నాడు ఈరోజు సండే ఈరోజు సండే ఒక్క నిమిషం మాగండి ఈరోజు సండే నాడు ఆరే ఉన్నాడు అంటే జాయింట్ కలెక్టర్ చెప్పిండని అని చెప్తున్నాడు మేడం ఈ ర్డ్ పర్సన్ ఇన్సైడ్ ఎంప్లాయీ గానే బాబు ఇది వీరప్పన్ అంట రిటైర్డ్ పర్సన్ అంట ఆయన తీసుకొచ్చి లోపల కూర్చుంటుంది మేడం ఈస్ థర్డ్ పర్సన్ నాట్ ఈవెన్ అండ్ ఎంప్లాయీ అండ్ టుడే సండే సండే నాడు వీళ్ళు తలుపులు రద్దురా ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా తలుపులు లాభెందుకు వేసుకోవాలి లోపల चेंज मैडम ही हैज टू बी सस्पेंडेड मैडम मोस्ट क्रिमिनल इकड़ जेसी गारु इदी एक्सेप्टेबल कादु थर्ड पर्सन लोपडिकि वच्ची रास्ते संडे रोड इदि रास्ते संडे रोड अदि कूडा संडे नाडु एम्मेला कादु कदा ना अवुनु आयने क्लियर चेसुकोवाले तो संडे नाडु दोरिकिना तलुपु लाक चेसुकोनि चेसेदानिकि संडे नाडु कूसुवाला इना इंकोकटि थर्ड पर्सन इनोवरिना इंद्रकालो రాజీనామాలు రాస్తున్నావు లోపల కూర్చొని నేను రెడ్ హ్యాండ్ చూసినా చూడండి సార్ ఆయన కూర్చోండి ఆయన దొరికింది ఇక్కడ కూర్చొని ఏది గారు దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్ మీరు యాక్షన్ తీసుకుంటారా రేపు నేను వచ్చి కలెక్టరేట్ ఆఫీస్ ముందు కూర్చోమంటారా నన్ను నేను ఐ టేక్ దిస్ ఇష్యూ వెరీ సీరియస్లీ అవుట్ సైడ్ పర్సన్స్ వచ్చి ఎంఆర్ఓ ఆఫీసర్ రాస్తుంటే దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్